జస్ట్ రైట్ ఆఫ్ కులేన మాయనట్ల ఒక బోర్ కొడుతున్నాం. ఆంద బోర్ సి చెవ్ నా బోర్ సి పైర కన్నీసుతమాల్ల అంబెకి స్థితి ఎల్క జమీన్లకు వంద రెండే బాతుతారు. ఆంద బాతునే యూస్ பண்ணுவாங்க. కరెనేడి సలా అక్కడ. ரொம்ப కష్టపడిటిరుగా. బోర్ ఫర్ డ్రై అవునాలి. నేను కన్నిప నడ నేను బోర్ వేయను. కదస ఒక సంక్షాన అనేది సతి ఉండాలి. ஒரு <laughs> செய்தி हाँ तो कभी भी ना हमने तो बड़ा माना ना इसलिए ना तुम लोग आगे बढ़ना चाहिए जब भी स्टेट करना हो रहे बहुत महंसन पेप्लाप कितने तक फोर फाइव महंसा और फोर सुशांतले हमने तो ये